Hyderabad లోని అక్రమ నిర్మాణాలపై హైడ్రా బుల్డోజర్లు విరుచుకుపడుతూనే ఉన్నాయి. మియాపూర్, అమీన్పూర్ సరిహద్దుల్లో ఐదంతస్తుల బిల్డింగ్ కూల్చివేత పనులు రెండో రోజు కొనసాగుతున్నాయి. నిర్మాణంలో ఉన్న భారీ అపార్ట్మెంట్ ను నేలమట్టం చేస్తోంది. మియాపూర్ సర్వే నంబర్ హండ్రెడ్ లోని భాను కన్స్ట్రక్షన్స్ యజమాని ఎల్లారెడ్డి అండ్ టీం నాలుగు వందల డెబ్బై మూడు గజాల హెచ్ఎండిఏ భూమిని ఆక్రమించింది. ల్యాండ్ కబ్జా చేయడంతో పాటు ఏకంగా ఫేక్ ఎల్ఆర్ఎస్ సృష్టించి ఐదంతస్తుల బిల్డింగ్ కట్టినట్లు గుర్తించిన హైడ్రా అధికారులు రెండు రోజులుగా కూల్చివేతలు చేపట్టింది. మియాపూర్, అమీన్పూర్ బార్డర్లో హైడ్రా కూల్చివేతలకు సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
Hyderabad మహానగరంలో నడిబొడ్డున ఉన్నటువంటి మియాపూర్ అమీన్పూర్ సరిహద్దు బార్డర్ ఇది. ఇక్కడ ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి దాదాపు ఐదు కోట్ల విలువ చేసే ప్రభుత్వ స్థలంలో కబ్జా చేసి నిర్మించిన ఐదంతస్తుల బడా అపార్ట్మెంట్ను ఎట్టకేలకు హైడ్రా ఫోర్స్ నేలమట్టం చేసింది. రెండో రోజు మార్నింగ్ అంతా హైడ్రా ఫోర్స్ సంబంధించినటువంటి టీం మొత్తం కూడా ఈ డెమాలిషన్ వర్క్ను కంప్లీట్ చేశారు. ఇది ఇక్కడ బాహుబలి క్రేన్స్ ఉపయోగించి ఎక్కడ పక్కన చుట్టుపక్కల నివాస ప్రాంతాలకు డిస్టర్బెన్స్ రాకుండా ఎవరికి ఎలాంటి ఇన్సిడెంట్స్ లేకుండా చాకచక్యంగా అయితే ఈ ఆపరేషన్ కంప్లీట్ చేయగలిగింది. సో ఇక్కడ ఈ సర్వే నంబర్ హైడ్రా మొత్తం కూడా ఈ హెచ్ఎండిఏ పరిధిలో ప్రభుత్వ స్థలం దాదాపు ఐదు వందల ఎకరాలు ఉంటుంది. ఇక్కడ ఈ మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ హెచ్ఎండిఏ అక్కడ ఉన్నటువంటి ఏదైతే బోర్డు కనిపిస్తుందో అక్కడ ఫినిషింగ్ మొత్తం కూడా ఐదు వందల ఎకరాలు వేల కోట్లకు సంబంధించిన ఆస్తులు విలువ చేసేటివి hundred hundred one nought one survey నెంబర్లు ఉన్నాయి. అయితే ఇదే ఇదే సర్వే నంబర్లోకి మూడు వందల ముప్పై ఏడు మూడు వందల ముప్పై ఎనిమిది సర్వే నంబర్లో భాను కన్స్ట్రక్షన్ నిర్మిస్తున్న నిర్మాణం మొత్తం కూడా ముందుకొచ్చి దాదాపు నాలుగు వందల డెబ్బై మూడు చదరపు అడుగులని కబ్జా చేసినట్టుగా ఆరోపణలు రావడంతో ఎంక్వైరీ చేసి ఇవన్నిటి కూడా ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసిన నిర్ధారించుకున్న తర్వాత ఈ ఫ్లోర్లో అంటే థర్డ్ అంటే మూడు బెడ్రూమ్లు ఉండే ఫ్లాట్లు మొత్తం కూడా ఐదు అంతస్తుల్లో కూల్చేసింది. అదేవిధంగా డబల్ బెడ్రూమ్ మనకు కనిపిస్తుంది, అక్కడ మొత్తం కూడా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ను కూడా అవన్నిటి కూడా డ్యామేజ్ చేసేసి వదిలేసిన పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఈ నిర్మాణానికి దాదాపు సంవత్సరం కాలం పట్టింది. ఈ సంవత్సర కాలంలో ఇక్కడ భా భారీ ఎత్తున నిర్మాణం జరుగుతున్నప్పటికీ ఈ నిర్మాణంకి సంబంధించినటువంటి ఎల్ఆర్ఎస్లు అదేవిధంగా డీడీలు నకిలీవి సృష్టించి ఇక్కడ పర్మిషన్ తెచ్చు తెచ్చుకున్నట్లుగా చూపించి మొత్తం ఫ్యాబ్రికేట్ చేసి ప్రభుత్వ భూమిని కొట్టేయడం, కొట్టేసి నిర్మాణం చేపట్టడం పెద్ద పెద్ద వ్యక్తులు దీని వెనకాల ఉన్నారన్న కోణంలో హైడ్రా విచారిస్తుంది. సో దీనికి ఎవరైనా డిపార్ట్మెంట్ సహకరించారా, లేకపోతే డిపార్ట్మెంట్ కళ్ళు మూసుకొని ఎందుకుంది, కన్సర్న్ హెచ్ఎండిఏ కావచ్చు, కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులు. సో అదేవిధంగా ఇంకా ఇలాంటి గూడుపుటానికి సంబంధించిన వ్యవహారాలు ఇంకా ఏమేమి జరిగినా అన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తే ఇంకా ప్రభుత్వ కబ్జా, ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ కబ్జా గురైన దానిపైన ఈ వీళ్ళని పూర్తి స్థాయిలో ఇంట్రాగేషన్ చేయడానికి ప్రభుత్వానికి కూడా హైడ్రా రిక్వెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో లక్ష్మీకాంత్, టీవీ నైన్, Hyderabad.